నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో బుధవారం వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యాలయంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద సిపి అంబర్ కిషోర్ ఝా అధికారులతో కలిసి పూజా కార్యక్రమం నిర్వహించి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలను ప్రజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని, అందరూ తాము మొదలుపెట్టిన పనులు ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తయ్యేట్లు చూడాలని, కష్టాలను తొలగించి ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలను నింపాలని మహాగణపతిని కోరుకున్నారు. police శాఖ సూచించిన మేరకు ఆయా మండపాల నిర్వాహకులు, యువత తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారని, ఇదే రీతిలో నిమజ్జనం వరకు ప్రతి ఒక్కరూ పోలీసు వారికి సహకరించాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా నవరాత్రులు నిమజ్జన శోభాయాత్ర నిర్వహించుకోవాలని ప్రజలకు సూచించారు. ఈ పూజా కార్యక్రమంలో Godavarikhani ACP M Ramesh, traffic ACP Srinivas, Godavarikhani 1 town CI Indrasena Reddy, Ramagundam CI Praveen Kumar, traffic inspector Rajeswararao, special branch inspector Bhimesh, RI Damodar, Srinivas, Shekhar, Mallesham, CC Harish, ఆర్ఎస్ఐలు, police సిబ్బంది పాల్గొన్నారు.
సమర్పయామి. గం గణపతయే నమః. పాదారవిందయోర్పాద్యం సమర్పయామి. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం ఉపచారిక స్నానం ఆపోయిష్ఠామయో భవ స్థానపూర్తో విరాధన మహేరణాయ సక్షతో యో ఉషతీర్వమాతరం తస్మాతరంగమాయ ఆపో జనయతే జనః. ఓం సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. ఫాలచంద్రాయ నమః. గజకర్ణికాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. కుమార గురువాయ నమః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర ఋతుకాల పుష్పం సమర్పయామి. ధూపం దీపం దర్శయామి. అస్య యజమానస్య అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ వ్యతిరేకం నాశయ నాశయ. నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. ఫాలచంద్రాయ నమః. గజకర్ణికాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. కుమార గురువాయ నమః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర ఋతుకాల పుష్పం సమర్పయామి. ధూపం దీపం దర్శయామి. అస్య యజమానస్య అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ వ్యతిరేకం నాశయ నాశయ.
గణపతి ప్రసాదమయమానస్య శిరసా గృహ్ణామి. గణాధిపతయే నమః. నం నమస్థాయోస్తు దేవతా బ్రాహ్మణో చుముఖమాసీత్ బాహూరాజన్యకృతః పురో శుద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షు సూర్యో అజాయత ముఖాది ఇంద్రాగ్నిస్సహ ప్రాణాద్వాయురాభ్యः నాభీరాదీదంతరిక్షౌ సమవర్ధయంతాం వేదాహ వేదం పురుషం అనంతకం ఆదిత్యవర్ణం తమసస్త్రభారి హేతు తరాయ చ అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. బోలో ganesh మహారాజ్ కి, బోలో ఏకదంత మహారాజ్ కి. గణాధిపతి దేవతాయే నమః. నానావిధాభ్యో నమస్తు. మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనాంతం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. నమస్కరోతి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండ నమస్కారాన్ సమర్పయామి. ఉత్తరే శుభకరణ అవిఘ్నమస్తి బ్రవంతో అనుగుణంతు. సర్వం శ్రీ దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.